ఓషిని ఇదేం సకదనము, నీ ఇచ్చంత్రం పాడుబడా, ఏడ్చి వెంకటస్వామి అనిపించుకున్నట్టే ఉందిగా నా సక్కదనము. నేను ఇంతగానో అరే స్వాతంత్ర వేడుకలో పాల్గొనాలి, స్వాతంత్ర పండుగలో పాల్గొని షెడ్డో బడ్డో బుడ్డపోరగాలకు నాలుగు ముచ్చట్లు చెప్దామని నేను నాలుగు గంటలకు వెళ్ళేసి తయారయ్యి ఇదై ఇట్లా నేను వస్తే ఒరి పాడుపడ ఏందులా నన్ను ఆపుతుర్రు, నేనేమన్నా ఆషామాషా మనిషి అనుకుంటుర్రా ఎట్టట సంగతి? నేను మున్సిపల్ చైర్పర్సన్ని, నా పేరు జమున, అరే ఎందుకు మీరు ఆపుతుర్రు అని ఇగో ఈ రకంగా లడాయి పుట్టిందులా జనగామ స్టేడియం జనగామ మినీ స్టేడియంలో. ఇక సర్కారు అధికారికంగా ఇక మరి స్వాతంత్ర పండుగ చేస్తుంటే లేదు లేదు అని కొంతమంది అధికారులు మున్సిపల్ చైర్పర్సన్ను జమునను అడ్డుకుర్రట. ఇక గా తరీకర ఉంటే జమున పాపము తెల్ల ముఖం వేసుకొని ఏం చేయాలి ఎట చేయాలని కూలి మనిషి లెక్క గిట్ల నిలబడ్డదట ఇలా షేలు కట్టుకొని. ఇక అంతలంతనే జనగామ ఎమ్మెల్యే పల్ల రాజేశ్వరన్న కల్పించుకొని ఓ రాని రాని అరే ఎందుకు ఆపుతురు మీరని జర్రంతా అన్నాక పోలీసు వాళ్ళు అధికారులు పక్కన జరిగితే తల్లి చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా గద్దె మీదకి పోయిందట. అంటే చూడురి ఇక అడుగు అడుగునా గిదే తీరు గిదే కథ. ప్రోటోకాల్ పంచాది ప్రోటోకాల్ పంచాది. స్వాతంత్ర పండుగను మంచిగా చెయ్యరా మంచిగా చెయ్యరా అని సోషల్ మీడియా వాళ్ళు మొత్తుకుంటుంటే ఇగో వీళ్ళు మాత్రం అధికారులు నాయకులు మాత్రం ప్రోటోకాల్ కాడ తీట పంచాయతీ పెట్టుకొని పండుగలు చేసిర్రులా.
ప్రియతమ శాసనసభ్యులు, స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు, జనగామ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డి గారు, జనగామ పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి పోకల జమున గారు, ఇంకా ప్రజాప్రతినిధులు, వివిధ వర్గాల ప్రతినిధులు, కార్యక్రమానికి విచ్చేస్తున్న అందరికీ స్వాగతం. మన జిల్లా పాలనాధికారి గారు శ్రీ రిజ్వాన్ బాషా షేక్ వారి ఆధ్వర్యంలో, వారి సారథ్యంలో అదనపు కలెక్టర్లు.